కర్రెగుట్టల విషయంలో మావోయిస్టులు వ్యూహాత్మకంగా వ్యవహరించారా? అగ్రనేతలను సురక్షిత ప్రాంతాలకు తరలించడంతో పాటు భద్రతా బలగాల్లో ఒత్తిడిని సృష్టించడమే లక్ష్యంగా తమ స్థావరాన్ని లీక్ చేశారా? పది రోజులు గడిచినా నక్సల్స్ ఆచూకీ లేకపోవడంతో మావోయిస్టులు వ్యూహాత్మకంగానే వ్యవహరించారనే అనుమానాలు బలపడుతున్నాయి.
కేంద్రం ఆపరేషన్ కగార్ను ప్రారంభించిన వెంటనే మావోయిస్టులు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నట్లు కనిపిస్తోంది. కేంద్రంతో చర్చల కోసం తహతహలాడుతున్నట్లు పదే పదే ప్రకటనలు చేయడం అంతా మైండ్ గేమ్లో భాగంగానే జరుగుతున్నట్లు అనుమానాలు కలుగుతున్నాయి. అగ్రనేతలంతా సురక్షిత స్థానాల్లో తలదాచుకునేలా భద్రతా బలగాల దృష్టి మరల్చడం కోసమే కర్రెగుట్టల స్థావరాన్ని బయటపెట్టినట్లు తెలుస్తోంది. కర్రెగుట్టల్లో బాంబులు ఉన్నాయని ప్రకటించి భద్రతా బలగాలను ఆ ప్రాంతానికి ఆకర్షించి ఉండవచ్చు. ఈ సమయంలో వారు తమ అగ్రనేతలను లేదా కీలక సభ్యులను సురక్షిత ప్రాంతాలకు తరలించే అవకాశం ఏర్పడింది. బలగాలను ఒకచోట బిజీగా ఉంచి వేరే ప్రాంతాల్లో కార్యకలాపాలు చేపట్టడానికి వీలు కల్పించే ఎత్తుగడలా కనిపిస్తోంది. అడవిలో తమకు చేదోడు వాదోడుగా నిలిచే ఆదివాసీలకు ఎలాంటి ముప్పు లేకుండా చేయడం కోసమే లేఖలో బాంబులు అమర్చిన విషయాన్ని వెల్లడించారనే అనుమానాలు కలుగుతున్నాయి. ఆదివాసీలు తొందరపాటుతో గుట్టల వైపు రావద్దని, ఆదివాసులతో పాటు ఇతర స్థానికులను ఆ ప్రాంతం నుంచి దూరంగా ఉంచాలన్నదే మావోయిస్టుల ఉద్దేశం అయి ఉండొచ్చు. ఇది వారి కదలికలను గోప్యంగా ఉంచడానికి లేదా ఆదివాసీలు బలగాలకు సమాచారమిచ్చే అవకాశాన్ని తగ్గించడానికి ఉపయోగపడి ఉంటుంది. కర్రెగుట్టల స్థావరంతో పాటు ఇదే మార్గంలో బాంబులు అమర్చిన విషయం ప్రకటించడం ద్వారా భద్రతా బలగాలపై మానసిక ఒత్తిడి పెంచడం కూడా ఒక లక్ష్యం కావచ్చు. బాంబుల భయంతో బలగాలు జాగ్రత్తగా నెమ్మదిగా కదలాల్సి వస్తుంది. ఇది మావోయిస్టులకు తప్పించుకునేందుకు ఎక్కువ సమయం ఇస్తుంది. ఎందుకంటే కర్రెగుట్టలు ఎత్తైన దట్టమైన అడవులతో కూడిన ప్రాంతం. ఇది మావోయిస్టులకు రక్షణాత్మక ప్రయోజనం ఇస్తుంది. బలగాలు గుట్టలపైకి ఎక్కడానికి ప్రయత్నిస్తే మావోయిస్టులు ఎత్తైన ప్రదేశాల నుంచి సులభంగా దాడి చేసే అవకాశం ఉంది. బాంబుల గురించి హెచ్చరించడం ద్వారా భద్రతా బలగాలు ఈ ప్రమాదకరమైన ప్రాంతంలోకి వేగంగా రాకుండా నిరోధించడానికి ప్రయత్నించి ఉండవచ్చని అర్థమవుతోంది.
మావోయిస్టులు స్థావరాన్ని బహిరంగం చేయడం వెనుక వ్యూహాత్మక ఉద్దేశం ఉందని తాజా పరిణామాలు స్పష్టం చేస్తున్నాయి. ఒకవేళ వారు నిజంగా కర్రెగుట్టలో ఉన్న బలగాలను ఆకర్షించి రోజులు గడిచిపోయేలా చేసి తమ నేతలను సురక్షిత ప్రాంతాలకు తరలించే అవకాశముంది. లేదా వారు అసలు ఆ ప్రాంతంలో లేకుండానే బలగాలను తప్పుదారి పట్టించి ఇతర రాష్ట్రాల్లోని అడవుల్లో కార్యకలాపాలు చేపట్టేందుకు ప్రయత్నించి ఉండవచ్చని తెలుస్తోంది. కర్రెగుట్టలకు వెళ్లే మార్గంలో డ్రోన్లు, హెలికాప్టర్లతో నిశితంగా పరిశీలించినప్పటికీ మావోయిస్టుల కదలికలు గుర్తించకపోవడం ఈ అనుమానాలను బలపరుస్తోంది. కర్రెగుట్టల్లో పది రోజుల కూంబింగ్ ఆపరేషన్ తర్వాత కూడా గణనీయమైన ఫలితాలు లేకపోవడంతో మావోయిస్టులు భద్రతా బలగాలను తప్పుదారి పట్టించిందనే చర్చ పోలీసు వర్గాల్లో జోరందుకుంది. కర్రెగుట్టల్లో అనేక గుహలు, దట్టమైన అడవులు ఉండటం వల్ల బలగాలకు సవాళ్లు ఎదురవుతున్నాయి. మరోవైపు అధిక ఉష్ణోగ్రతలు, వడదెబ్బ కారణంగా జవాన్లు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బలగాలు ఇప్పుడు కూంబింగ్కు బదులు తాత్కాలిక బేస్ క్యాంపులు ఏర్పాటు చేసే దిశగా ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఇది దీర్ఘకాలిక వ్యూహంగా ఉపయోగపడుతుందని ఉన్నతాధికారులకు నచ్చచెప్పినట్లు తెలిసింది. ఫైనల్గా చెప్పుకోవాలంటే కర్రెగుట్టల విషయంలో మావోయిస్టులు మైండ్ గేమ్ ఆడినట్లు కనిపిస్తుంది. బాంబుల గురించి లేఖ రాయడం ద్వారా వారు బలగాలను ఈ ప్రాంతానికి పరిమితం చేసి తమ కీలక నేతలను సురక్షితంగా తరలించేందుకు లేదా ఇతర ప్రాంతాల్లో కార్యకలాపాలు చేపట్టేందుకు అవకాశం కల్పించుకున్నారనే అనుమానాలు బలపడుతున్నాయి. మావోయిస్టుల ఈ వ్యూహం వారి గత చరిత్రలోని రక్షణాత్మక మోసపూరిత ఎత్తుగడలకు సరిపోతుంది. పది రోజుల పాటు అడవుల్లో హడావుడి చేసిన వేలాది మంది భద్రతా బలగాల పరిస్థితి కొండను తవ్వి ఎలకను పట్టిన చందంగా కనిపిస్తుంది. భద్రతా బలగాల వైఫల్యం స్పష్టంగా కనిపిస్తుంది. మావోయిస్టుల మైండ్ గేమ్ ట్రాప్లో భద్రతా బలగాలు పడినట్లు తాజా పరిణామాలు రుజువు చేస్తున్నాయి.